sai pallavi కుట్ర జరుగుతుందా? షాకింగ్ నిజాలు వెలుగులోకి. బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీ సాయి పల్లవిపై ఎలాంటి కుట్రలు చేస్తోంది? హీరోయిన్ సాయి పల్లవి ఈ పేరు గురించి సినీ ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేదు. ఇండస్ట్రీలో ఈమెకున్నటువంటి క్రేజ్, ఫాలోయింగ్ గురించి అందరికీ తెలిసిందే. తన అద్భుతమైన నటన, డాన్స్ తో ప్రేక్షకుల మనసు దోచేసింది sai pallavi. మెగా హీరో వరుణ్ తేజ్ హీరోగా వచ్చినటువంటి ఫిదా సినిమాతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది ఈ నేచురల్ బ్యూటీ. ఆ తర్వాత వరుస అవకాశాలను దక్కించుకుంటూ అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. ఈ క్రమంలోనే చాలా సినిమాలు నటించి మంచి క్రేజ్ సంపాదించుకుంది. అయితే కథల ఎంపికల పరంగా సాయి పల్లవి ఆచితూచి అడుగులు వేస్తోంది. ఒకసారి కథలో పాత్ర నచ్చకపోతే అవతల ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సరే సినిమాలో నటించనని కుండ బద్దలు కొడుతూ చెబుతుంది. ఇక గ్లామర్ షో చేసే పాత్రలకైతే చాలా దూరంగా ఉంటుంది. మరి ఇంత అనుకువగా టాలెంట్ గా ఉన్న సాయి పల్లవిపై ఏదో కుట్ర జరుగుతుందని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. Lady super star sai pallavi ఏదైనా ఒక పాత్రను ఒప్పుకుందంటే అందులో నటించింది అనడం కన్నా జీవించింది అనడం చెప్పడం మేలు. అంతలా తన నేచురల్ నటనతో కో స్టార్లకు పోటీ నటి పోటీగా నటిస్తుంది. మరి అంత టాలెంట్ ఉన్న సాయి పల్లవిపై ఇండస్ట్రీలో ఏదో తెలియని కుట్ర జరుగుతుందని వార్తలు గుప్పమంటున్నాయి. ఎందుకంటే ఇటీవల సాయి పల్లవి నితేష్ తివారీ రామాయణం సినిమాలో నటిస్తుందని విషయం తెలిసిందే. అయితే అందులో సాయి పల్లవి సీత పాత్ర నుంచి తొలగించారని, ఆ స్థానంలో సాయి పల్లవికి బదులుగా జాన్వీ కపూర్ కి ఆఫర్ చేశారని చెప్పేసి బాలీవుడ్ మీడియా కోడై కోస్తుంది. సో ఇదనమాట ఆ వార్త యొక్క సారాంశం. సాయి పల్లవిని తప్పించి జాన్వీ కపూర్ ని ఆ సినిమాలో చొప్పించారనేది ప్రస్తుతం సాయి పల్లవిపై కుట్ర జరుగుతుందని చెప్పడానికి కొన్ని కారణాలుగా మాట్లాడుకోవడం అయితే జరుగుతోంది.